Nellore city నవలాకుల తోట 3వ మైల్ శ్రీరామకృష్ణ మిషన్ ప్రాంగణంలో పద్య సారస్వత పరిషత్ నెల్లూరి వారి ఆధ్వర్యంలో స్వామి శ్రీ వృద్ధానందజీ మహారాజ్ వారి ఆశీస్సులతో భాగవత ప్రవచన సప్తాహము కార్యక్రమం ఈ నెల 11వ తేదీ నుండి 17వ తేదీ వరకు జరిపించబడినది. అందులో భాగంగా ఈరోజు చివరి రోజు శ్రీ పోలవరపు లక్ష్మీ నరసింహారావు రుక్మిణి కళ్యాణం గురించి ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పోలవరపు లక్ష్మీ నరసింహారావు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ చీమకుర్తి వెంకటేశ్వరరావు, పద్య సారస్వత పరిషత్ గౌరవ సలహాదారులు నలుబోలు బలరామయ్య నాయుడు, ఉపాధ్యక్షుడు నాగేశ్వర సుబ్బారావు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొని 7 రోజుల పాటు భక్తులు భాగవతం గురించి అద్భుతంగా వివరించడం జరిగింది. అనంతరం పద్య సారస్వత పరిషత్ గౌరవ సలహాదారు నలుబోలు బలరామయ్య నాయుడు మీడియాతో మాట్లాడారు.
హితమిచ్చిన తండ్రిని కనుగానని కామమున నిన్ను వెడలా నడిపితి, కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా నాన్నా నాన్నా నాన్నా.
నారదుడు అలాగే ఇంకా అత్రి కౌండిన్యుడు మొదలగు వాళ్ళంతా వస్తూ కృష్ణుడి యొక్క గొప్ప గుణాలని వాడు చెప్తూ ఉంటే ఈమె తండ్రి దగ్గర ఉండి కర్ణాకర్ణిగా అన్ని వినింది. అప్పుడు ఇటువంటి వాడు నాకు భర్త అయితే బాగుండు అని మనసులో నిర్ణయించుకున్నది. తర్వాత అదే ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ ద్వారకకి వెళ్ళి కృష్ణుడి దగ్గర, అయ్యా మేము కుండినపురం వెళ్ళాము, విశ్వసుని రాజు కుమార్తె ఉంది, ఆమె అద్భుత సౌందర్యవతిని రుక్మిణి గుణగణాలు కృష్ణుడి దగ్గర చెప్తూ ఉంటారు. ఇదే నారదుడు మళ్ళా ఈ అత్రి ఇలాంటి వాళ్ళందరూ కూడా. కాబట్టి విభూతుల వలన ఆ లలన రూపు బుద్ధి, ఆ లలన రూపు బుద్ధియు శీలము లక్షణము గుణము చింతించదగన్ బాలారత్నము తనకి ఇల్లాలుగా చేసుకుందునంటూ హరియును తలచన్. కాబట్టి ద్వారకలో కృష్ణుడు ఈమె గురించి విని ఈమెని ఇల్లాలుగా చేసుకోవాలని అనుకుంటున్నాడు. కృష్ణుడి యొక్క విశేషాలు తన యొక్క తండ్రి దగ్గరకు వచ్చే అతిథుల వలన విని ఈమె కృష్ణుడిని పతిగా భావించింది, వరించింది కూడా. అంటే ముఖ్యంగా ఏంటంటే కన్యా వరయతే రూపం, మాతా విత్తం, పితా శృతం, బాంధవం కులమిచ్చంతి, ఇతరే జనా. ఇది మనకు నిత్యం జరిగేటటువంటిది. కన్య ఎప్పుడు కూడా వరుడి యొక్క గుణగణాలను ఇష్టపడుతుంది. తల్లి వచ్చే అల్లుడికి డబ్బులు ఉందా లేదా అని చూస్తుంది. పితుడు తండ్రి అతనికి యొక్క గొప్పతనం కీర్తి ఎలా ఉందో చూస్తాడు. బంధువులంతా కూడా మన కులం వాడేనా అని అంటారు. ఇంకా ఇష్టం మిగిలిన వాళ్ళని కూడా భోజన ప్రియులు, ఆమె కోసం భోజన మృష్టాన్నం బాగుంటే సంతోషపడతారు. అది కన్యా వలయతే రూపం, మాతా విత్తం, పితా సుతం, బాంధవం కులమిచ్చంతి మృష్టాన్నం ఇతరే జనా.
చైర్మన్ వారు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. మొదటగా మా స్వామి వారు మాట్లాడమని కోరుతున్నాను.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. సమాధానం అంటే మనకు మోక్షం దొరకని దొరకని సద్గతి అంటే మనం ఏ స్థితిలో ఉన్నామో దానికంటే ఎక్కువగా ముందుకు పోవడానికి భగవంతుడు మనకు సహాయం చేస్తాడు, ఒక కృప చూపిస్తాడు అనేది మన ఆశీస్సులు. ఎందుకంటే మంచి కార్యానికి మంచి ఫలితమే వస్తుంది. ఇప్పుడు రావచ్చు, తర్వాత రావచ్చు. ఈ ఒక కార్యక్రమం చాలా చక్కగా సంపన్నమైంది. ఇంకా కొంచెం ఉంది, అది అయిపోతుంది. భగవంతునికి మనము కృతజ్ఞతలు అర్పించి మళ్ళీ మళ్ళీ నమస్కరిస్తాము. ఓం నిరంజనం నిత్యం అనంతరూపం భక్తానుకంపాదృత విగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసా నమామహం.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. మనకు రామకృష్ణ మిషన్లో ప్రారంభించిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఇది. దాదాపు భాగవత సప్తాహం జరగడం అనేది మనందరికీ చాలా సంతోషించదగ్గ విషయం.
వ్యక్తిగత కారణాల వల్ల నేను దీనికి రాలేకపోయాను 6 రోజులు. కానీ మనకు హైందవ సంస్కృతిలో సంస్కృతిని ఒక మలుపు తిప్పిన గ్రంథం భాగవతం. భాగవతంలో పైకి కనిపించే కథా వస్తువు కన్నా దాంట్లో లోతైన ఆధ్యాత్మికత చాలా చక్కగా వివరించబడింది. అది వేదవ్యాస మహర్షి యొక్క అంతిమ గ్రంథం. అంతకుముందు భారతం, పురాణాలు అన్నీ అయిన తర్వాత చివరగా రాసింది అని అంటారు. అటువంటి గ్రంథాన్ని గురించి వివరంగా మనం ఇక్కడ తెలుసుకోవడం అనేది మన అదృష్టం. ఇలా చక్కగంటి మనకు అవకాశం ఇచ్చిన పద్య సారస్వత పరిషత్తు వారికి మా ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు హితోధికంగా ఇక ముందు కూడా జరుపుకోవాలని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తెలియజేస్తున్నాను. ఈ పద్య సారస్వత పరిషత్తు 7 రోజుల కార్యక్రమం భాగవత ప్రస్థానం జరుగుతుంది. 11వ తారీఖు నుంచి ఈరోజు ముగింపు. మనకి శ్రీ రామకృష్ణ మిషన్ ప్రాంగణంలో మనం ఈ 7 రోజుల కార్యక్రమం జరుపుకున్నటకు స్వామి శ్రీ బృహదానందజీ మహారాజు వారి ఆశీస్సులతో 7 రోజుల కార్యక్రమాలు ఘనంగా జరిగినాయి. రోజు నేను రాలేకపోయినప్పటికీ మొదటి రోజు వచ్చాను, చివరి రోజు కూడా ఈరోజు రావటం జరిగింది. ఈరోజు చివరి రోజు రుక్మిణి కళ్యాణం అంశం మీద మన పద్య సారస్వత పరిషత్ అధ్యక్షులు పోలవరపు లక్ష్మీ నరసింహారావు గారు ఆయన ఉపన్యసించారు. అవి మనం చక్కగా విని దూరమైనప్పటికీ సాహిత్య ప్రియులు ఎంతోమంది రావటం, ఈ కార్యక్రమాన్ని మా చీమకుర్తి వెంకటేశ్వరరావు గారు, నరసింహారావు గారు, ఇంకా కార్యవర్గ సభ్యులందరం కూడా దీన్ని దిగ్విజయంగా ప్రతి సంవత్సరం నడిపిస్తున్నాం. ఎప్పుడు పెట్టినా కానీ 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు ఈ మాదిరిగా ఒక్కొక్క ఘట్టం తీసుకొని దాన్ని వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
న్యాయబద్ధంగా జరగాలని కోరుకున్నాం. వాస్తవంగా దాంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు, చాలా సంతోషం. ఇప్పుడు ఇవాళ మన పిలవగానే వచ్చినటువంటి డాక్టర్ మోహన్ రాజు గారిని మా స్వామీజీ సన్మానిస్తారు. స్వామీజీ
విష్ణు కథలు చాలా గొప్పవి. ఈ శుభదాయకమైనటువంటి శ్రీహరి కథలు ఎంత విన్నా తృప్తి ఉండదు. కాబట్టి ఇక చాలు అని చెప్పి ఏ వ్యక్తి అనడు. కాబట్టి విష్ణు కథలు ఎన్నిసార్లు విన్నా కొత్తగానే ఉంటాయి. కాబట్టి నాకు రుక్మిణి కళ్యాణ ఘట్టమును అంటే కథను చేతులు బాల అరుణ ప్రభల వలె ఉంటాయి, కంఠం శంఖ మాదిరిగా ఉంటుంది, నడుము ఉందా లేదా అనిపిస్తుంది. ఇంకా నీదు శిశుపాల శరాసుతులను జయించి నా వంకకు రాక్షస వివాహమునన్ భవదీయ తుల్యమే రుజువచేయన్ కృష్ణ పురుషోత్తమ సమీపంబు వచ్చేదన్.
చీమకుర్తి వెంకటేశ్వరరావు, నేను పద్య సారస్వత పరిషత్ ప్రధాన కార్యదర్శి చేస్తూ ఉన్నాను. మేము అనేక చోట్ల ఈ రామాయణ భారత భాగవత గ్రంథముల మీద ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చున్నాము. మా సంఘంలో అష్టావధానులు, శతావధానులు, డాక్టరేట్లు ఎంతోమంది కూడా ఉన్నారు.
ఇక్కడ కాస్త స్థాయిని తగ్గించి ఆమె పలికినట్లుగా మనం అనుకోవాలి.
అందరూ కూడా కష్టపడి బాగా చక్కగా చదివి ప్రిపేర్ అయ్యి అనేక మంది ప్రజలకు మంచి పురాణ రహస్యములు అందిస్తూ ఉన్నారు.
ఇక్కడ ఆర్తి ఈ యొక్క భావంలో వేడుకుంటున్నట్టు నిర్ణయాన్ని సూటిగా కూడా ప్రకటించింది.
ప్రస్తుతము శ్రీ రామకృష్ణ మిషన్ వారి కోరిక మేరకు ప్రధానందజీ మహారాజు వారి ఆదేశానుసారం మేము శ్రీ రామకృష్ణ మిషన్ ఈ నవలాకుల తోట దగ్గర ఉన్న 3వ మైలు ఆ మిషన్లో 11వ తేదీ నుంచి ఇవాళ 17వ తేదీ వరకు భాగవతం మీద ప్రవచనాలు చేశాము.
ఇక్కడ దీంట్లో ఒక సూటిగా నిర్ణయం చెప్పిందంటే రాక్షస వివాహమును అని చెప్తుంది. 8 రకాల వివాహాలు ఉంటాయి. అందులో రాక్షస వివాహానికి రాజు బ్రాహ్మీ వివాహము, దైవ వివాహము, ప్రాజాపత్యము,
చాలామంది బాగా చెప్పారు. మొదటి రోజు శ్రీ కోట రాజశేఖర అవధాని గారు భాగవతంలో ఉండేటువంటి ఈ ప్రహ్లాద చరిత్ర గురించి చెప్పాడు, ప్రహ్లాదుల యొక్క గుణగణాలు.
హర్షపర్వము, అలాగే గాంధర్వము, అసుర, పైశాచిక, రాక్షస అనేటటువంటి ఈ రాక్షస వివాహం ద్వారా నన్ను తీసుకుపోవయ్యా.
రెండవ రోజు వెంకటప్పయ్య, టేకుమళ్ళ వెంకటప్పయ్య గారు వారు పరీక్షిత్ కథ దాని యొక్క విశేషాలు కూడా చెప్పారు.
ఇంకా ఏం చెప్పింది? చతురంగ బలంబుల తోట. అయ్యా నువ్వు ఒంటరిగా వస్తావేమో, మా వాళ్ళు చాలా దుర్మార్గులు, కాబట్టి రథ గజ తురగ పదాతి దళాలతో కూడా ససైన్యంగా రావయ్యా అని కూడా సూచన అందించింది.
మూడవ రోజు విడవలూరు కాలేజీ జువాలజీ లెక్చరర్ శ్రీ చక్రపాణి గారు రాసలీల గురించి అద్భుతంగా చెప్పారు. నాలుగవ రోజు శ్రీ అగస్త్యరావు సుబ్బారావు గారు, వీరు విద్వాన్ పేసై అనేకసార్లు అనేక చోట్ల తెలుగు ప్రజలకు పనిచేశారు.
నిర్ణయాన్ని సూటిగా ప్రకటించింది. వీళ్ళందరినీ జయించి తీసుకోమని చెప్పింది. ఇక్కడ అసలు వివాహాలు రాక్షస వివాహానికి ప్రాధాన్యత, క్షత్రియులకి రాక్షస వివాహానికి తల్లిదండ్రులకు అనుమతి లేకుండా చేసుకోవచ్చునని చెప్పి అక్కడ చెప్పింది.
వారు ఈ వామన చరిత్రలోని రహస్యాలు చాలా చక్కగా చెప్పారు. తర్వాత శతావధాని శ్రీ కొండ మురళీకృష్ణ గారి తర్వాత రోజు కంసవధ గురించి దారిలో కృష్ణుడు బలరాముడు వాళ్ళు రావడం, వాళ్ళు చేసినటువంటి గొప్ప మహిమలని కూడా తెలియజేశారు.
తర్వాత అంశము ఆరవ అంశంగా మర్మాన్ని కూడా చెప్తుంది. అయ్యా నిన్ను రమ్మన్నాను, నేనేదో అంతఃపురంలో ఉంటాను, ఎలా వచ్చి తీసుకెళ్లాలనుకుంటావేమో, కనుక నీకు ఒక విషయాన్ని చెప్తున్నా, దాన్ని నువ్వు పాటించమంటున్నాను.
తర్వాత రోజు డాక్టర్ చీమకుర్తి వెంకటేశ్వరరావు నేనంటూ ఈ గజేంద్ర మోక్షణం అనేటువంటి ఘట్టాన్ని గురించి దాంట్లో ఉన్న తాత్విక రహస్యాలను వివరించారు.
ఓ రుక్మిణి, నీవు కన్యాంతఃపురంలో ఉంటావు కదా, నిన్ను వెంటబెట్టుకుని వెళ్ళడానికి ఎలా శక్యం వస్తుంది అనుకుంటావేమో.
అలాగే ఇవాళ మా అధ్యక్షుడు శ్రీ పోలవరపు లక్ష్మీనరసింహారావు గారు రుక్మిణి కళ్యాణాన్ని గురించి చక్కగా వివరిస్తున్నారు.
అంతఃపుర రక్షకులు చాలా మంది ఉంటారు, వాళ్ళందరినీ నీ బంధు జనాల్ని చంపవలసి వస్తుంది అనుకుంటావేమో.
ఈ విధంగా జరుగుతున్నాయి. మాకు ఇటువంటి కార్యక్రమాలు చేదోడు వాదోడుగా శ్రీ నలుబోలు బలరామనాయుడు గారు ఎప్పుడు వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నారు.
అది కాదయ్యా, ఇదంతా నిమిత్తం లేకుండా పెండ్లికి ముందుగా పెండ్లి కుమార్తెని మా ఇలవేల్పైనటువంటి మంగళ గౌరికి కొలవడానికి మా వాళ్ళందరూ కూడా పంపుతారు.
అలాగే మా వైస్ ప్రెసిడెంట్ శ్రీ అగస్త్యరావు సుబ్బారావు గారు కూడా రోజు వచ్చి ఈ కార్యక్రమాలకు తమ వంతు సహకారాన్ని అందిస్తున్నారు. కాబట్టి జయప్రదం చేయవలసిందని కోరుతాను.
నేను గుడి వెలుపలగా ఉన్నటువంటి నీవు ఆ తరుణంలో నిరాటంకంగా తీసుకుని పో, నీ వెంట వస్తానంటుంది.
నమస్కారం. భాగవత సప్తాహం అనే కార్యక్రమంలో మేము పాల్గొని, నా పేరు అగస్త్యరావు సుబ్బారావు.
చూసారా? అంటే మర్మము, ఉపాయము, యుక్తి. అంటే ఒక స్త్రీ బయటకు వెళ్ళదలుచుకుంటే ఎంత చక్కటిగా ప్రణాళిక వేస్తుంది అనేటటువంటిది ఆనాడే పోతన గారి యొక్క భావనలో రుక్మిణి గారు కృష్ణుడికి పంపినటువంటి లేఖలో ఒక మర్మాన్ని, ఇంటి మర్మం గుట్టుని బయట పెట్టడం జరిగింది.
ఈ సారస్వత పరిషత్తుకి నేను ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈ పద్య సారస్వత పరిషత్ తరఫున మేము అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాము. అవధానాలు, ఇంకా మరి భాగవత సప్తాహాలు, ఇంకా అంతేకాకుండా రామాయణం, భారతం, ఇంకా ఉపనిషత్తులను కూడా ఒకసారి ప్రవచించడం జరిగింది.
ఇక్కడ ఉపాయం చెప్పింది అనుకో, ఇక్కడ వెళ్ళడానికి నీ మార్గం ఉంటుందయ్యా, నువ్వేం ఆక్షేపణ లేకుండా వచ్చి నీకు అడ్డు ఉండదు, నన్ను తీసుకుపోమని చెప్పడం. తర్వాత మరి కొంచెం ఇంకొక అడుగు ముందుకు వేసి తర్వాత పంపినటువంటి లేఖ సారాంశంలో ఒక ప్రతిజ్ఞ చేస్తుంది.
ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుపుతూ ఇప్పుడు ఈ సమయంలో ఇక్కడ భాగవత సప్తాహం రామకృష్ణ సేవాశ్రమంలో భాగవత సప్తాహం జరుపుతూ ఉన్నాము.
ధనురాత్మీయ తమో నివృత్తి గౌరీశుని మర్యాద ఎవ్వరి పాదాంబుద్వయమందు మునుగన్ వాంఛింతురే అట్టిది ఎంతవ్వన్ విరసింపలేని వ్రతచర్యం 100 జన్మములం నిన్ను చింతించుతూ ప్రాణములు విడిచెదన్ నిక్కమ్ము ప్రాణేశ్వర.
ఇందులో అందరూ కూడా చక్కగా ఉపన్యసించి వారి వారి అభిప్రాయాలన్నీ కూడా తెలియజేసుకున్నారు. మన సనాతనమైనటువంటి ధర్మాన్ని అభివృద్ధి చేయాలని, పెంపొందించాలని, మరి ప్రజల్లో ధార్మిక బుద్ధిని, మరి చక్కనైనటువంటి క్రమశిక్షణను పెంపొందించడం కోసరంగా ఈ భాగవతం ద్వారా మనకు కవి చెప్పినటువంటి అనేక నీతులను, అనేక ఉపదేశాలను చక్కగా వివరించి ప్రజలను చైతన్యవంతులను చేయాలనేటువంటి ఉద్దేశంతో, సత్సంకల్పంతో మేము ఈ కార్యక్రమాలను ప్రారంభించాము.
అంతగా భావించి చెప్పింది. నువ్వు గనక కాదంటే 100 జన్మల వరకైనా నేను వ్రత దీక్ష పూని ప్రాణాలు అర్పిస్తాను కానీ అది వేరే కాదు, ఎవరిని చేసుకోను. ఇక్కడ రుక్మిణి శపథం అనేటటువంటిది కొంచెం ముందుకొచ్చి ఈమె శపథం చేస్తుంది, ప్రతిజ్ఞ పొందుతుంది.
అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు మేము ఉత్తరోత్తర కూడా చేయబోతూ ఉంటాం కాబట్టి వీటన్నిటికీ అందరూ ప్రోత్సాహం ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించి ఇంకా బాగా ఇతోధికంగా జరిగేటట్టు చూడాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం.
అయ్యా నువ్వు రావాలనకపోతే చివరికి ఇది జరుగుతుంది అని ఏడో అంశంగా ప్రస్తుతించింది. మరణ ఊగిసలాడుతూ ఉంటుందో ఈమె యొక్క మానసిక స్థితి ఆ విధంగా ఊగిసలాడుతూ ఉందని చెప్పవచ్చు.
బలరామయ్య నాయుడు, పద్య సారస్వత పరిషత్తు గౌరవ సలహాదారుని. ఈడ నవలాకుల తోట 3వ మైల్లో శ్రీ రామకృష్ణ మిషన్ ప్రాంగణంలో స్వామి శ్రీ హృదయానంద శ్రీ మహారాజ్ వారి ఆశీస్సులతో భాగవత సప్తాహం 11వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు, అంటే ఈరోజు ఆఖరి రోజు.
ఎనిమిదవ అంశంగా ఆమె మనస భావన చెప్తుంది. ఇక్కడ దీంట్లో ఆర్తి, ఆరాధన, శరణాగతి, ఆత్మ నివేదన అనేటటువంటి దీంట్లో ప్రధానంగా మనం చెప్పడం జరిగింది.
ఈ 7 రోజులు వక్తలు చాలా అద్భుతంగా భాగవతాన్ని గురించి వివరించారు.
ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రం కలిమిలేల పంచరత్నమా నీవు బోధింపగాలేని కన్నుల తవాగి సౌందర్యమేల భువన మోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా లలిత నీదురామృతము అనగానేమి గుహకు పరరస సిద్ధియేల నీరజాతనయ నీ వనమాలికా గంధమవ్వలేని గ్రాణమేల ధన్య చరిత నీకు దంశము చేయని జన్మమేల ఎన్ని జన్మములకు.
భాగవతం చదవనన్నా చదవాలా, విననన్నా వినాలా, ఎంతో పుణ్యం వస్తుందని పద్య సారస్వత పరిషత్ ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. అందులో భాగంగా ఈ నెల జూలై నెల 11వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలని ఘనంగా నిర్వహించాము. మా అధ్యక్షులు పోలవరపు లక్ష్మీ నరసింహారావు గారు, కార్యదర్శి చీమకుర్తి వెంకటేశ్వరరావు గారు, ఉపాధ్యక్షులు అగస్తరావు సుబ్బారావు గారు, అగస్తరాజు సుబ్బారావు గారు, వీరంతా టీము చాలా మంది ఉన్నాం. వీరందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాల్ని దిగ్విజయంగా నడుపుతున్నాము. ఈరోజు చివరిగా పోలవరపు లక్ష్మీ నరసింహారావు రుక్మిణి కళ్యాణం గురించి అద్భుతంగా ప్రసంగిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. మా సభ్యులందరికీ కూడా, వచ్చిన ప్రేక్షకులకు, సాహితీ మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ శబ్ద స్పర్శ రూప రస గంధ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.